హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఎయిటీన్ థౌజండ్ శాలరీ కానీ లేదా ఇన్కమ్ ఉన్నవాళ్ళు, అంటే ఎయిటీన్ థౌజండ్ వరకు ఇన్కమ్ వస్తుంది అనుకునే వాళ్ళకి ఎలా బడ్జెట్ వేసుకోవాలి, ఫ్యూచర్లో ఒకవేళ మనం after five years or ten years తర్వాత ఏదైనా అసెట్ అంటే ఒక ఆస్తి కొనుక్కోవడానికి ఎలా ప్లానింగ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. సో ఇక్కడ మనకి సబ్స్క్రైబర్ అడుగున్నారండి, అంటే ఎయిటీన్ థౌజండ్ వాళ్ళకి వస్తుందట. వాళ్ళ హస్బెండ్ ఆటో డ్రైవర్ అండి. సో ఎయిటీన్ థౌజండ్ వరకు వాళ్ళకు ఇన్కమ్ ఉంది కాబట్టి వీళ్ళు రెంట్ హౌస్ వచ్చి మూడు వేల ఐదు వందల్లో ఉంటున్నారు. పిల్లల స్కూల్ ఫీజు వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ పర్ యానం అని చెప్పారు. సో పర్ మంత్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ వస్తుంది. వీళ్ళు ఒక చిట్టు కూడా కట్టుకుంటూ ఉన్నారు ఒక ఫైవ్ థౌజండ్లో. సో వీళ్ళకి బడ్జెట్ చూద్దామండి. సో ఈ బడ్జెట్ ప్లాన్లో ఎంతవరకు వాళ్ళు సేవింగ్స్ చేసుకోగలుగుతున్నారు, ఫ్యూచర్కి కొంచెం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, వాళ్ళ ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇప్పుడు లో ఇన్కమ్ వాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటారు కదండి. సో మనకి లో ఇన్కమ్ ఉన్నప్పుడు హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అంటే సీక్రెట్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారండి. సీక్రెట్ ఏమీ ఉండదండి. ఇన్కంలో నుంచి మనం తక్కువగా ఖర్చు పెట్టుకుంటేనే, అంటే మనకు వచ్చే ఆదాయంలో ఆదాయాన్ని బట్టు ఆదాయాన్ని బట్టి ఖర్చు పెట్టుకున్నట్లయితే తప్పకుండా లో ఇన్కమ్ ఉన్న వాళ్ళు హ్యాపీగానే మనం లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. ఎందుకంటే ఆదాయానికి మించి ఖర్చు పోతూ ఉంది అంటే అప్పుల ఊబిలో కూరుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనకు వచ్చే ఆదాయం నుంచే ఖర్చులు అనేది మనం తగ్గించుకుంటూ చేసుకోవాలి. అదొక్కటి మనం పాటించాల్సిన సూత్రం అనమాట. సో ఎప్పుడు కూడా ఆదాయానికి మించి ఖర్చు ఉన్నట్లయితే చాలా ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. చాలా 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 మంది తెలియక వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు పెట్టుకుని ఎట్లాంటి సేవింగ్స్ చేయకుండా ఆదాయానికి మించి ఖర్చులు, ఎక్స్పెన్సెస్. అంటే ఇప్పుడు ఒక ఉదాహరణకి మనం ఏ ప్రొఫెషన్లో ఉన్నాము, మన ఆర్థిక స్థితిగతులు ఏంటి అనేది గుర్తు పెట్టుకొని దాన్ని బట్టి మనం మన ఇంటికి కావాల్సినటువంటి సదుపాయాలు చేసుకోవాలి. అంతేకాని ఇతరులతో ఎప్పుడు పోల్చుకొని మనం ఎప్పుడు కూడా స్ట్రగుల్ అవ్వకూడదు. ఓకేనా? నెక్స్ట్ అనవస అనవసరమైనటువంటి ఖర్చులకైతే పోకూడదు. అంటే విలాసవంతమైన లైఫ్ మనం కూడా లీడ్ చేయాలి అనుకున్నప్పుడు దానికి ఒక బడ్జెట్ వేసుకోవాలి, ప్లాన్ వేసుకోవాలి, కొన్నేళ్ల పాటు శ్రమించాలి, కృషి చేయాలి. ఆ తర్వాతనే మనం అనుకున్న లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. దానికి ఇప్పటి నుంచి మనం కృషి చేస్తేనే ఒక పదేళ్ల తర్వాత మనం అనుకున్నటువంటి బెటర్ లైఫ్ ఎవరైనా కావాలనుకుంటారు, తప్పులేదు. బట్ దానికోసము అప్పులు చేసుకొని ఇతరులతో కంపేర్ చేసుకుని వెంట వెంటనే వెంట వెంటనే మనం కూడా అట్లా లైఫ్ లీడ్ చేయాలి అంటే అట్లా అలాంటి సందర్భం ఉన్నప్పుడు మాత్రం అప్పులు అనేది గ్యారంటీగా మనం చేయాల్సి వస్తుంది. సో అలాంటి మిస్టేక్స్ కూడా ఎవ్వరు కూడా చేయకూడదండి. సో ఇంకా బడ్జెట్ చూద్దాము. ఇక్కడ rent three thousand five hundred, గ్రాసరీస్కి ఒక మూడు వేలు వేస్తున్నానండి. అంటే బడ్జెట్ నేను వేశాను.
ఎవరైనా కూడా ఇంత ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. తర్వాత ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, మన ఇన్కమ్ ఎలా జనరేట్ చేసుకోవాలి చూద్దాము. రెంట్ మూడు వేల ఐదు వందలు, నెక్స్ట్ గ్రాసరీస్కి మూడు వేలు అండి, వెజిటబుల్స్కి ఎనిమిది వందలు, నాన్ వెజ్ తినే వాళ్ళైతే పర్ మంత్ అండి, ఇదంతా కూడా per month budget five hundred rupees, current bill మూడు వందలు, గ్యాస్ ఫైవ్ హండ్రెడ్. అంటే ఎందుకంటే మనకి వన్ అండ్ హాఫ్ మంత్ లేదా forty days forty five days అట్లా వస్తుంది కాబట్టి per month gas five hundred వేసుకుంటాము. ఇంకా ఫ్రూట్స్కి ఒక ఫోర్ హండ్రెడ్, పెట్రోల్ ఛార్జెస్ ఒక టూ థౌజండ్, అదర్ ఎక్స్పెన్సెస్ అంటే అదర్స్ అనేది నేను ఇది ఎమర్జెన్సీ పర్పస్గా రాశానండి. ఎమర్జెన్సీకి ఒక థౌజండ్ రూపీస్, అదర్స్ అని చెప్పి ఏదైనా మెడి మెడిసిన్స్, హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ లాంటివి ఉంటే, సో ఇది హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫంక్షన్స్, విలేజెస్కి ఎక్కడైనా వెళ్ళాలి రావాలి అంటే ఇవన్నీ కూడా ఆరు నెలలకు మూడు నెలలకు ఎప్పుడో సందర్భం బట్టి వస్తుంది కాబట్టి మనం ఒక వెయ్యి రూపాయలు పక్కన వేసి ఉంచాలన్నమాట. నెక్స్ట్ స్కూల్ ఫీజు కాకుండా అదర్స్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్, అంటే school fee plus others per month fifteen hundred వేసాను. ఇంకా ఫోను అందరికీ ఉండనే ఉంది కదండి, ఫోను ప్లస్ టీవీ ఛార్జెస్ అంతా కూడా ఒక థౌజండ్ రూపీస్. టోటల్గా మనకి ఇక్కడ పదహారు వేల ఐదు వందలు అయిందండి నేను వేసినటువంటి బడ్జెట్. ఇందులో ఏదైనా రెడ్యూస్ చేసుకోగలిగితే, అంటే ప్రతి నెల ఇంత అవుతుంది అని మనం ఫిగర్గా చెప్పలేం కదా, ఉతారుగానే వేసుకుంటాం ఎప్పుడు. సో దానికన్నా మించి మనకు ఖర్చు కాకుండా చూసుకోవాలి, తక్కువైనా పర్వాలేదు, తక్కువైందంటే మనం సేవింగ్స్లో చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పదహారు వేల ఐదు వందలు తీసేస్తే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ వీళ్ళకి ఉంటుంది. బట్ ఇక్కడ ఐదు వేలు వీళ్ళు చిట్టు కడుతున్నారు. సో వెరీ గుడ్ అనమాట. అంటే ఈ ఖర్చులన్నీ కూడా ఎక్కడో ఒక దగ్గర వీళ్ళు తగ్గించుకుని చేస్తున్నట్లే. ఓకే, హ్యాపీ అండి, మీరు చక్కగానే చేస్తుంటున్నారు. ఎందుకంటే మీకు వచ్చే ఇన్కంలో ఒక ఐదు వేల వరకు మీరు చిట్టు కడుతున్నారంటే హ్యాపీనే. సో ఇంకా మీరు మీరు ఒకవేళ ఒక పదేళ్ల తర్వాత మీ లైఫ్ ఇట్లానే పోతూ ఉంటే కుదరదు కదండి. సో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం ఎంతో కొంత సేవింగ్స్ చేయాలి, వాళ్ళ ఫ్యూచర్కి మనం ప్లాన్ చేయాలి. కాబట్టి కొన్ని ఐడియాస్ అయితే ఇస్తానండి. సో మనం ఏం చేయాలంటే ఒకవేళ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ మన ఇన్కమ్ అనేది ఇప్పటి నుంచి ఒక ప్లాన్ చేసుకుంటే ఒక అసెట్ ఏదైనా ఒక ఆస్తి అయితే కొనగలం. దీనికి మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీరు వర్కింగా లేదా అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, మీ వారు మాత్రమే అని చెప్పారు కాబట్టి సెకండ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవాలి. ఒకవేళ అదే ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే మనం ఏం చేయాలంటే ఆటో ఎలాగో ఆటో రన్ చేస్తారు కాబట్టి ఎక్స్ట్రా వర్క్ ఏదైనా చేసి, అంటే పిల్లల కోసం ఓన్లీ సేవింగ్స్ చేయాలి, ఫ్యూచర్లో ఒక పదేళ్ల తర్వాత మన లైఫ్ ఇప్పుడు ఉన్న లైఫ్ కన్నా కూడా చాలా బాగా ఉండాలి అనుకుంటే మాత్రం కొద్ది రోజులు ఎవరైనా కష్టపడాల్సిందే, వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇద్దరూ కానీ కష్టపడాల్సి వస్తుంది. సో ఇక్కడ ఓవర్ టైం లాంటిది ఏదైనా చేస్తే ఒక ఆరు వేలు వరకు ఎర్నింగ్స్ పెంచుకుంటే మీ హస్బెండ్ బాగుంటుంది. నెక్స్ట్ మీరు కూడా హోమ్ మేకర్గా ఉండకుండా ఏదైనా చిన్నపాటి బిజినెస్ చేయడము, పార్ట్ టైం వర్క్ చేయడము, ఏదైనా మీ క్వాలిఫికేషన్ తగినట్లుగా ఏదైనా చేయడము సెర్చ్ చేసుకోండి. ఒకవేళ మీరు పదిహేను వేలు ఒక పదివేలు వరకు మీరు కూడా ఎర్నింగ్ చేయగలిగితే ఒక పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు ఇన్కమ్ మనకు మనం పెంచుకున్నట్లయితే ఈ పెంచుకున్న ఇన్కమ్ని టోటల్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే చక్కగా పదేళ్ల తర్వాత ముప్పై ముప్పై లక్షల వరకు సేవింగ్స్ చేసుకోవచ్చండి. సో ఈ వీటిని కూడా ఎట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలంటే, ఎందుకంటే ఇక్కడ మీకు ఇప్పుడున్న ఇన్కమ్ అనేది ఫ్యూచర్లో మనకి యూస్ కాదు. ఇప్పుడున్న ఇన్కమ్తోనే మన ఫ్యూచర్లో పదేళ్ల తర్వాత బెస్ట్ లైఫ్ లీడ్ చేయాలంటే కుదరదు. ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. కాస్ట్ ఆఫ్ లివింగ్ అంటే మనం నివసించడానికి కానివ్వండి, జీవించడానికి కానివ్వండి, ప్రతిదీ బాడుగులు పెరిగాయి, వస్తువులు పెరిగాయి, కూరగాయలు పెరిగాయి, ప్రతి ఒక్కటి ఖర్చులు పెరిగాయి. కాబట్టి ఆదాయాన్ని పెంచుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది. సో ఆదాయం పెంచుకోకపోతే లైఫ్ అనేది చాలా సాదా సీదాగా ఇంకా కూడా డౌన్ నుంచి మనం డౌన్ కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి ఎప్పుడు తెచ్చుకోకూడదంటే కొంచెం కష్టపడాలి. ఒక ఐదేళ్ళు పదేళ్ళు కష్టపడుకుంటే చాలా మంచిదండి. సో ఇక్కడ ఏమంటే ఈ పదిహేను వేలు మీరు ఎర్నింగ్స్ కనుక పెంచుకోగలిగితే చిట్ అనేది ఒక ఫైవ్ థౌజండ్ ఎవ్రీ మంత్ చిట్టు కట్టుకోవాలి. తర్వాత గోల్డ్ స్కీమ్కి ఒక త్రీ థౌజండ్ కట్టుకుంటూ రావాలి. ఇన్ కేస్ ఆడపిల్లలు ఉంటే ఒకవేళ జ్యువెలరీకి పనికి వస్తుంది, మగపిల్లలు ఉన్నా వాళ్ళ ఫ్యూచర్కే కదా మనం ఇది సేవింగ్స్ అనేది. సో కాయిన్స్ ఎవ్రీ మంత్ ఒక రెండు వేలు ఇన్వెస్ట్ చేస్తూ రండి. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ లాంటిది ఒక థౌజండ్ రూపీస్ కట్టుకుంటూ రండి. మిగిలిన మ్యూచువల్ ఫండ్స్లో నాలుగు వేల రూపాయలు మాత్రం మ్యూచువల్ ఫండ్స్లో, ఎందుకంటే ఇందులో మనకి రిటర్న్స్ బాగుంటుంది కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే ప్రతి నెల ఆర్డీ లాంటిదే. పోస్ట్ ఆఫీస్లో నెల నెల వెయ్యి అయితే వెయ్యే కట్టుకుంటూ వస్తారు, రెండు వేలు అయితే రెండు వేలు, లేదా ఐదు వందలు అయితే ఐదు వందలు, ఇట్లా రౌండ్ ఫిగర్గా కట్టుకుంటూ రావాలను. అదే లాంటిదే మ్యూచువల్ ఫండ్స్ కూడా ప్రతి నెల మనం ఒక ఫిగర్ అనుకుంటే అంతే కట్టుకుంటూ రావాలి. నాలుగు వేలు అనుకుందాము. So total savings fifteen thousands. ఇది ఆఫ్టర్ టెన్ ఇయర్స్. నేను ఒక రఫ్ క్యాలిక్యులేషన్స్ ఇస్తున్నానండి, పర్ఫెక్ట్గా కాదు, రఫ్గా. చిట్టు అమౌంట్ మీకు సిక్స్ ల్యాక్స్ అవుతుంది అంటే టెన్ ఇయర్స్ తర్వాత. సో అది మీకు అడిషనల్ ఛార్జెస్ అంతా అంటే మీకు వచ్చిన ఆదాయం కలుపుకుంటే యాభై వేలు, అంటే ఆరు లక్షల యాభై వేలు. గోల్డ్ కొంటూ మీరు గోల్డ్ స్కీమ్ కడుతూ ఉంటారు కాబట్టి ఆ గోల్డ్ వాల్యూ మూడు లక్షల అరవై వేలు ప్లస్ ఒక నలభై వేలు, అంటే దాని మీద వచ్చే ఆదాయము రఫ్గా వేశాను, ఎక్కువ ఉండొచ్చు ఇంకా. నెక్స్ట్ కాయిన్స్ కొంటూ ఉంటారు కదా, అది వచ్చి పదేళ్లకు కంటిన్యూస్గా చేయాలండి. ఇదే ప్లాన్ చేసుకుంటూ వచ్చారంటే కాయిన్స్ కొన్నది రెండు లక్షల నలభై వేలు అవుతుంది. అడిషనల్గా మీకు వచ్చే ఇన్కమ్ ఇరవై వేలు, అంటే దాని మీద వచ్చిన ప్రాఫిట్ పదేళ్ల తర్వాత దాన్ని అమ్మినా మీరు ఏదైనా చేసుకున్నా కూడా ఇంత ఉంటుంది అని చెప్పడానికి చెప్తున్నాను. నెక్స్ట్ ఆర్డీ కడతారు కదా పోస్ట్ ఆఫీస్లో, ఆ ఆర్డీ వచ్చి లక్ష ఇరవై వేలు అవుతుంది. దాని నుంచి వచ్చే ఇంట్రెస్ట్ ఒక ఇరవై వేలు యాడ్ చేస్తున్నాను. సో మ్యూచువల్ ఫండ్స్లో మీరు కట్టేది నెలకు నాలుగు వేలు కట్టారు కాబట్టి, అంటే ఇది టెన్ ఇయర్స్ టెన్యూర్ కాబట్టి మంచిగా రిటర్న్స్ ఉంటుందండి. నాలుగు లక్షల ఎనభై వేలు కడతారు, నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల చిల్లర అయితే మీకు ఇది ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో మొత్తంగా కూడా మీరు ఇన్వెస్ట్ చేసేది పద్దెనిమిది లక్షలు అయితే మీకు అడిషనల్గా వచ్చేది ఐదు లక్షల ఎనభై వేలు, టోటల్గా ఇరవై మూడు లక్షల ఎనభై వేలు మీరు సేవింగ్స్ చేయగలుగుతారు. ఇది పదేళ్ల తర్వాత.
సో ఇది మీరు ఒక ప్లాటే కొనొచ్చు, లేదా ఏదైనా ఒక ఆస్తి కొనొచ్చు, ఒక పొలం కొనొచ్చు, లేదా మీకు సొంత ఇల్లు కావాలనుకుంటే ఒక అపార్ట్మెంట్, ఫ్లాట్ ఏదైనా కూడా కొనొచ్చు అనమాట. ఇక్కడ మీకు ఇంకా కూడా ముప్పై లక్షలు, ఇక్కడ ఇరవై మూడు లక్షల ఎనభై వేలు అయింది కదా. సో దీన్ని మీరు ఇంకా చక్కగా మీరు ఏం చేసుకోగలిగితే అంటే ఇన్వెస్ట్మెంట్ చెప్తాను చూడండి ఐడియాస్. ప్రతి ఇయర్ చిట్టు వేస్తారు కదా, ఆ ఇయర్ అంటే పన్నెండు నెలల తర్వాత చిట్టు లాస్ట్లో ఎత్తుకొని ఆ ఎత్తుకున్న అమౌంట్ ఏం చేస్తారంటే ఇయర్లీ వన్స్ ఎఫ్డి వేయాలి. అంటే ప్ర చిట్టు పాడిన తర్వాత ప్రతి ఏటా గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరం చిట్టు లాస్ట్ వరకు ఉండిచ్చి తర్వాత పాడేసి ఆ పాడిన దాన్ని మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఎఫ్డీగా వేశారంటే తొమ్మిదేళ్లకు వేయాలి. ఎందుకంటే మీకు పదేళ్ల తర్వాత అమౌంట్ కావాలి ఏదో ఒక ఆస్తి కొనడానికి కాబట్టి ఫస్ట్ వేసేది పదేళ్లకు వేస్తాము, రెండో సంవత్సరం తొమ్మిది ఏళ్ళ తొమ్మిది సంవత్సరాలకి, మూడో సంవత్సరం ఏడు సంవత్సరాలకి, ఈ విధంగా వేసుకుంటూ రావాలి. అంటే ప్రతి సంవత్సరం చిట్టుకు కట్టిన ఈ ఐదు వేలు ఏదైతే ఉందో ఈ చిట్టుకు కట్టిన అమౌంట్ ప్రతి సంవత్సరం పాడేస్తూ పాడిన తర్వాత వెంటనే దాన్ని ఎఫ్డి కింద కన్వర్ట్ చేసుకుంటూ రావాలి మ్యూచువల్ ఫండ్స్లో. ఆ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా ఆర్డీ కడుతున్నారు కదా, ప్రతి సంవత్సరానికి ఆర్డీ మీరు తీసేసి ఆ పదివేలు అంటే ఇక్కడ ఆర్డీ ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో వెయ్యి కడతారు కదా, సో మీకు సంవత్సరానికి ఒక పన్నెండు వేలు వస్తుంది అనుకోండి. పన్నెండు వేలు ప్లస్ వచ్చిన ఇంట్రెస్ట్ని మళ్ళీ ఎఫ్డి కింద కన్వర్ట్ చేయాలి, అంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలి. ఈ విధంగా పెట్టుకుంటూ పదేళ్ల తర్వాత ప్రతి ఒక్కటి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. అంటే ఇయర్ మారుతున్న కొద్దీ మీరు ఇయర్ తగ్గించుకుంటూ ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుంటూ రావాలి. అర్థమవుతుంది కదండి. ఫస్ట్ది వన్ ఇయర్ తర్వాత చిట్టు వస్తుంది, అంటే తొమ్మిదేళ్లకు వేసుకోవాలి. రెండో సంవత్సరం చీటీ పాడింది ఎనిమిదేళ్లకు వేసుకోవాలి. మూడో సంవత్సరం చీటీ వేసింది ఏడేళ్లకు వేసుకోవాలి. ఈ విధంగా వన్ ఇయర్ వచ్చేంత వరకు వేసుకుంటే టెన్ ఇయర్స్ తర్వాత ఇవన్నీ కూడా ఒక్కసారిగా కలిపి మీకు ముప్పై లక్షలకు పైగా మీకు ఇన్వెస్ట్మెంట్ మీ చేతికి వస్తుందన్నమాట. అంటే అన్నీ కూడా ఎర్నింగ్స్, రిటర్న్స్ అన్నీ కూడా కలిపి మీ ఇన్వెస్ట్మెంట్కి వచ్చిన బోనస్ అవంతా కూడా కలిపి ముప్పై లక్షల వరకు మీకు మీరు సేవింగ్స్ చేసుకోగలుగుతారు అప్పటికి ఇన్వెస్ట్మెంట్. సో పిల్లల చదువు కానివ్వండి, అసెట్స్ కానివ్వండి, ఏదైనా ప్లాటు, ఓన్ హౌస్, అది మీ ఇష్టం అండి. ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. సో ఈ పద్దెనిమిది వేలు అనేది ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఇంకా కూడా ఖర్చులు పెరగవచ్చు, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కడున్నా కూడా విలేజ్ స్టైల్లో కూడా ఖర్చులు పెరిగిపోతున్నాయి. కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవాలి, సెకండ్ ఇన్కమ్ సోర్స్ పెంచుకోవాలి. ఓకేనా? సో ఇదే అండి. ఇట్లా మనం కనుక ఇన్కమ్ పెంచుకోవాలండి. తక్కువ పద్దెనిమిది వేలు అనేది ఈ కాలంలో తక్కువే, చాలా చాలా తక్కువ. కాబట్టి ఖచ్చితంగా మనం సెకండ్ ఇన్కమ్ ఎంచుకోవాలి. ఏదైనా మనకి ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం కష్టపడకపోయినా కూడా, ఇప్పుడు ఉదాహరణకి బాడుగులు, ఇంటికి మనం మనకు సొంత ఇల్లు ఉంటే బాడుగులు ఇస్తే మనకు బాడుగులు వస్తూ ఉంటాయి, లేదా మనం ఎవరికైనా డబ్బు వడ్డీకి ఇస్తే మనకు వడ్డీ వస్తుంది. ఇది అంటే మీరు పని చేసినా చేయకపోయినా వచ్చే ఇన్కమ్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. మీరు పని చేస్తేనే వచ్చే ఇన్కమ్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. సో మీరు పని చేసిన నాళ్ళు వస్తుంది, పని చేయకపోతే రాదు. అలా కాకుండా పని చేస్తూ యాక్టివ్ ఇన్కమ్తో పాటు ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఉండాలి. ఈ కాలము ఒకటే సంపాదన, ఒకటే జీతంతో మనం ఇల్లు గడవడం అనేది చాలా చాలా కష్టం అండి. కాబట్టి ఇంట్లో ఆ పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా కష్టపడడానికి ట్రై చేయాలి, ఎంతో కొంత సా సంపాదించడానికి ట్రై చేయాలి. అప్పుడే మన పిల్లలకి మనకన్నా కూడా మంచి లైఫ్ మనం ఇవ్వగలుగుతాం. యాజ్ ఏ పేరెంట్గా ఒక తల్లి మంచి తల్లిదండ్రులాగా ఆలోచించి చక్కగా వాళ్ళ ఫ్యూచర్కి ఎలాంటి డోకా ఉండకూడదు అంటే ఇప్పుడు మనం కొంచెం కష్టపడాల్సిందే. ఇది వాస్తవమే, ఇది ఎవరికైనా కూడా. ఎందుకంటే ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే ఆర్థిక సమస్యలే. కాబట్టి ఆర్థిక సమస్యల్ని మనం చక్కగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి, మంచిగా లీఫ్ లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఎలాంటికి అంటే ఎలాంటి వాటికి మనం ఇబ్బందులు పడకూడదు, వెతుక్కోకూడదు అనుకుంటే కొంచెం కొన్ని సంవత్సరాల పాటు కష్టపడాల్సిందే అండి. సో మీరైతే ఇన్కమ్ ఇట్లా పెంచుకోండి. పెంచుకున్న తర్వాత మీరు ఇట్లా సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వస్తే తెలివిగా మనకి మంచిగా రిటర్న్స్ అనేది వస్తాయండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ ఈ వీడియో ఇప్పుడే చూస్తున్నట్లయితే మన ఛానల్లో ముందు ముందు వీడియోస్ కూడా చూడండి. ఒకటి రెండు కంటెంట్స్ చూసారు అంటే మీకు కంటెంట్ తప్పకుండా నచ్చే తీరుతుంది. మీకు బాగుంది, మనకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.